ఫెయింజల్ తుపాను ప్రభావంతో కోనసీమ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుపాను ధాటికి ఖరీఫ్ రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో 1,57,000 ఎకరాల విస్తీర్ణంలో రైతులు వరి సాగు చేశారు. 1,00,000 ఎకరాల్లో కోతలు పూర్తి చేశారు. మిగిలిన 57,000 ఎకరాలు కోత దశకు చేరాయి. వర్షాలకు కల్లాల్లో ఆరబెట్టిన ధాన్యం తడిసిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తుపాను నేపథ్యంలో రైతులు మరో 2 రోజుల పాటు కోతలు వాయిదా వేసుకోవాలని అధికారులు సూచించారు.
2 ఎకరాల పొలం కోసుకున్నామండి, ఎండబెట్టామండి, ఆరబెట్టామండి, బస్తాలు పట్టామండి. బస్తాలు లోడ్ అయ్యేటప్పటికి వాన వచ్చేసిందండి. అవి అలా ఉన్నాయండి, బస్తాలు తడిసిపోయి ఉన్నాయండి. రైతుల పరిస్థితి ఇదిగో చేల మీద ఉన్నాయండి. ఇదిగో మొలకొచ్చి తేజీకి వచ్చేసినాయండి. పచ్చదనంగా కట్టలేమండి, కులికిపోయినాయండి చేలు, కొన్ని ఏం పడిపోయినాయండి. ఇదిగో నీరేమో చేలు నిండిపోయినాయండి.
నేను 4 ఎకరాల రైతునండి. ఈ వర్షం పడి చాలా ఇబ్బంది పడుతుందండి. రాశి కింద చేసాం. రాశులేమో కింద నీరు వెళ్ళిపోయి మట్లు అన్ని తడిసిపోయినాయి. మళ్ళీ దీన్ని ఎండబెట్టాలంటే చాలా ప్రయాసాలు పడాలి. మొన్నటిదాకానేమో బాగా కొన్నారు, 17 వచ్చేసి 16 వచ్చి ఇప్పుడు తడిసిపోవడం వల్ల 20 22 వచ్చి తేమ శాతం చాలా ఇబ్బంది పడుతుందండి. ఇప్పుడు కళ్ళాలు కూడా చాలా అన్ని తడిసిపోయి చాలా బాడీగా ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఆరాలంటే వారం రోజులు పడుద్ది. మళ్ళీ బరకాలు కూడా అన్ని తడిసిపోయినాయండి. వాటి మీద వేయాలని కూడా చాలా ఇబ్బంది.